Hi hello welcome to my channel. ఇవాళ షార్ట్ ఏంటంటే ఇన్స్టెంట్గా చేసుకునే స్పాంజ్ లాంటి మెత్తటి idly ఎలా చేసుకోవాలో నేను చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఒక గ్లాస్ అటుకులు తీసుకొని, మందం అటుకులండి, ఇవి బాగా కడిగి ఒకటికి రెండు సార్లు బాగా కడిగి శుభ్రంగా వాష్ కడిగి నీళ్లు పోసి ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలండి. ఈ లోపల ఒక గ్లాసు ఒక గ్లాస్ అటుకులకి ఒకటిన్నర గ్లాసు idly రవ్వ వేసుకొని అది కూడా బాగా ఒకటికి రెండు సార్లు బాగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత జార్ తీసుకొని మిక్సీ జారు, అందులో నానిన అటుకుల్ని ఒక పది నిమిషాలు నానబెట్టిన అటుకుల్ని తీసుకొని అందులోనే ఒక ముక్కాలు గ్లాసు పెరుగు, ఏ గ్లాసుతో అటుకులు తీసుకుంటే అదే గ్లాస్తోనే ముక్కాలు గ్లాసు పెరుగు వేసి ఇలా ఉద్దిపిండిలా కన్సిస్టెన్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. తక్కువ వస్తే కొద్దిగా పెరుగైనా వేసుకోవచ్చు, వాటర్ అయినా వేసుకోవచ్చు. వేసుకొని ఉద్దిపిండిలాగా ఇలా మెత్తగా ఆడించుకోవాలి. తర్వాత idly రవ్వలోకి, నానిన idly రవ్వలోకి ఈ ఉద్ది అటుకుల పిండి కూడా వేసి ఉప్పు సోడా వేసి బాగా కలిపేసేసి మెత్తగా idly పిండి కన్సిస్టెన్సీలో వచ్చేటట్లు, తక్కువగా ఉంటే కొద్దిగా పెరుగైనా వేసుకోవచ్చు, వాటర్ అయినా వేసుకోవచ్చు. పెరుగు కూడా పుల్ల పెరుగైనా వేసుకోవచ్చు అండి, కమ్మటి పెరుగైనా వేసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. వేసుకొని idly స్టాండ్లో పెట్టేసుకోవడమే. ఒక పది పదహైదు నిమిషాలు అంతేనండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మన idli వేడివేడి స్పాంజ్ లాంటి మెత్తటి idli రెడీ. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినా ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇది ఇవాల్టి షార్ట్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఇవాల్టి షార్ట్. Bye friends.